మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 17న అనగా జూలై 17, 2024న అత్యంత పవిత్రమైన tholi ekadashi. తొలి ఏకాదశినే శయన ekadasi అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు పొరపాటును కూడా ఈ కూరను అస్సలు తినకూడదు. అలానే ఈ పదార్థాన్ని మాత్రం ఉపవాసం ఉన్నా కూడా తప్పక తింటే మాత్రం అనంతకోటి పుణ్యఫలం. మహిమాన్వితమైన tholi ekadasi రోజు ప్రతి ఒక్కరూ ఈ కూర తినకుండా ఈ ఒకటి మాత్రం తినండి. మరి దరిద్రాన్ని కలిగించే ఆ కూర ఏంటో, అలానే అత్యంత మహాపుణ్యాన్ని కలిగించే తప్పక తినవలసిన ఆ పదార్థమేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉండటంతో దారిద్ర్య బాధలతో బాధపడుతున్న వారు, విష్ణు సాయుధ్యాన్ని కోరేవారు ఈ tholi ekadasi రోజున విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. tholi ekadasi వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు tholi ekadasi రోజున తప్పకుండా ఏం పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. tholi ekadasi వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే tholi ekadasi రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తరువాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణుల పటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. tholi ekadasi అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుని ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని తులసీమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ tholi ekadasi రోజు తులసితో పూజించటం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలపిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి.
ఈరోజు ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే tholi ekadasi రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులు అయినట్లే. అయితే మనం విష్ణుమూర్తిని తులసీమాలతో పూజిస్తున్నాం కదా అని ప్రక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుణ్ణి ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకునికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తరువాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే tholi ekadasi ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోకో ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు పండ్లు తీసుకోవాలి. ఈ tholi ekadasi రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకొని విష్ణు పారాయణ చేయటం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు tholi ekadasi మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయంపాకమిచ్చి ఆ తరువాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవటంతో tholi ekadasi ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. ఇక ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన ఈరోజు పొరపాటును కూడా మాంసం కూర అస్సలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండటం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు పొరపాటును కూడా మాంసాహారం అస్సలు తినకూడదు. ఈరోజు పొరపాటున మాంసాహారం తింటే అది 7 జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది.
ఈరోజు మద్యం, మాంసాహారం తింటే సకల దేవతల శాపానికి గురవుతారు. అలానే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా శ్రీ మహావిష్ణువుకు పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ప్రతి ఒక్కరూ తినాలి. ఉపవాసం ఉన్నా కూడా తినాలి. ఈరోజు ఇలా పేలాల పిండి తింటే కోటి జన్మల పుణ్యం. అంతేకాదు, అన్ని వ్యాధుల్ని తట్టుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. కాబట్టి ఈరోజు మాంసాహారం తినకూడదు. అలానే పేలాల పిండిని మాత్రం ప్రతి ఒక్కరూ తినాలి. అలాగే tholi ekadasi రోజు గోపూజ చేస్తే సమస్త కోరికలు తీరతాయి. ఇక మనం ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచటమని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చెయ్యాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్నా మనపై, మన కుటుంబంపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినటం లేదా చదవటం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి tholi ekadasi రోజు లక్ష్మీనారాయణులను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర్య బాధలను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యాన్ని పొందండి. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరకపోవచ్చు. అలాంటి వారు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయటానికి 6 ఉపవాస పద్ధతులను పురాణాల్లో వివరించటం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఈరోజు తప్పక చేయాలి. ఈరోజు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏ ఒక్కటి చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. అందులో మొదటిది ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. దీనిని ఆచరించటం కుదరని వారు రెండవది ఏకభుక్తము. ఏకభుక్తము అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా చేయలేని వారు మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తరువాత రాత్రి భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వారు నాలుగవది అయాచితము. అయాచితము అంటే భోజనానికి తాము మాత్రం ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినొచ్చు. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా చేయలేని వారు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదులు ముగించుకొని దైవారాధన చేసి భగవంతునిపై మనస్సు లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చేయాలి. దీనిని స్నానం అంటారు. ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలాదానము. తిలాదానము అంటే మాకు మంత్రజపం కూడా చేతకాదు అనేవారు నువ్వులను దానం చేయాలి. దీనిని తిలాదానం అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం తీసుకునే వారి సమాచారం ఇస్తారు. ఎందుకంటే నువ్వులను దానం తీసుకునే శక్తి కొంతమందికే ఉంటుంది. ఈ 6 పద్ధతుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఒక్క పద్ధతిలో కూడా ఉపవాసం ఆచరించకపోతే కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, మంచినీరు, స్వల్పంగా పండ్లు, క్యారెట్ తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. ఈ రోజు ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఇంట్లో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగం ఆలస్యమయ్యేవారు, వ్యాపారం అభివృద్ధి లేనివారు, పెళ్లి ఆలస్యమయ్యేవారు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గోవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తారు, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ 6 ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి పాటించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన tholi ekadasi రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదలను తాకకుండా రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా శ్రీ మహావిష్ణువు దీవిస్తాడు. పూర్వం ఇలా ఈ పర్వం రోజు రావి ఆకుల తోరణం తప్పక అందరూ కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి 11 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ 11 ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకొని దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ 11 ఆకులు కట్టాలి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈరోజు ఇలా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకుల తోరణం కడితే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అలానే అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతోగుతుంది. ఇలా tholi ekadasi రోజు రావి చెట్టు ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన tholi ekadasi రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవటం వల్ల ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి tholi ekadasi రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం రహస్యమిదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్రపడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది.
ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన, పురాణాలు చెప్పిన, విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథ వింటారు అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తొలతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జైమిని మహర్షి ఒకరోజు తన గురువుగారు అయిన వ్యాస మహాముని దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ekadasi అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ekadasi గురించి మీరు ఏమి అనుకుంటున్నారు? ekadasi రోజు ఏం చెయ్యాలి? ekadasi రోజు ఉపవాసం చేయటం వల్ల ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ekadasi గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలుగజేయండని కోరతాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలనుకుంటారు. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుందని ఇలా చెప్పసాగాడు జైమిని మహర్షి. సృష్టి జరిగిన తరువాత భగవంతుడైన విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలిసి పాపపురుషుని సృష్టించాడు. జీవులు చేసిన కర్మలు పాపాలను బట్టి వారికి శిక్షలు విధించటము, వారికి పునర్జన్మ కలుగుచేయటం లాంటి ధర్మాలను నిర్వర్తించేవాడు పాపపురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు ఏడుపులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు, స్వామి, మీరు పాపపురుషుని సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని చేస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుందని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా అంటాడు, నాకు ఎలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈ రోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు అని అడుగుతాడు. దానికి కరుణ ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదాసిని, మీ సేవలో నేను ఒక దానిని అని పలికింది.
మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్పింది. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఈ రోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా, ఎలాగైతే ఈ యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతుందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి స్వామి అని కోరింది. అంతటా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుష వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను తొలగించుకుంటున్నారు, మరి నేను ఏం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతున్నారని పాపపురుష అడుగగా, దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు. పాపపురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పాడు. దానికి పాపపురుష ఇలా అంటాడు, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నీవు ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఎప్పుడైతే ekadasi తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అంటాడు. దానికి పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, ekadasi రోజు నీవు ధాన్యాలలోకి వెళ్ళి దాక్కో అని చెప్పాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుష ధాన్యాలలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ekadasi రోజు అన్నం తినటం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి చెప్పాడు. అంతేకాదు భరద్వాజ, మనకు ఉండే 11 సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చేయాలి. ekadasi రోజు చేయు ఉపవాసం ఎందుకంటే ఏక అంటే 1, దశ అంటే 10, ekadasi అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటమని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండటమే ekadasi ఉపవాసం. ఈ రోజు నిద్ర తిండిని వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానములను భగవంతునిపై లగ్నం చేయాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనస్సు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలని వ్యాస మహర్షి భరద్వాజునికి చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు వింటారు లేదా చెప్తారు లేదా చదువుతారు, అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.